కొత్త సంవత్సరంలోనూ భారత క్రికెట్ జట్టు బిజీ బిజీగా గడపనుంది. ఇటీవలే సౌత్ ఆఫ్రికా టూర్ ముగించుకుని స్వదేశానికి తిరిగి వచ్చిన టీమిండియా ఆఫ్ఘనిస్తాన్తో టీ ట్వంటీ సిరీస్ ఆడుతోంది. అది ముగిసిన వారం రోజుల్లోనే ఇంగ్లాండ్ టీంతో ఐదు టెస్టుల సిరీస్ కోసం బరిలోకి దిగనుంది. ఈ సిరీస్లో తొలి రెండు టెస్టులకు తెలుగు రాష్ట్రాలు ఆతిథ్యం ఇస్తున్నాయి. మొదటి టెస్ట్ జనవరి ఇరవై ఐదు నుంచి హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో జరగబోతోంది. వన్డే ప్రపంచ కప్ కోసం సరికొత్తగా ముస్తాబైన ఉప్పల్ స్టేడియంలో భారత్ ఇంగ్లాండ్ టెస్ట్ మ్యాచ్ను విజయవంతంగా నిర్వహించేందుకు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అన్ని ఏర్పాట్లు చేస్తోంది. దీనిలో భాగంగా విద్యార్థులకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. తెలంగాణలోని పాఠశాల విద్యార్థులకు ఫ్రీ ఎంట్రీతో పాటు భోజనం కూడా అందిస్తామని ప్రకటించింది. ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలోని ఆరు నుంచి పన్నెండవ తరగతి విద్యార్థులు ఈ మ్యాచ్కు రావచ్చని వెల్లడించింది. అయితే దీనికోసం పాఠశాలల ప్రిన్సిపల్స్ తమ స్కూల్ నుంచి ఎంతమంది విద్యార్థులు, సిబ్బంది వస్తున్నారో ముందుగా తెలియచేయాలని సూచించింది. H C A C E O email C E O dot Hyderabad Gmail dot కామ్కు mail చేయాల్సి ఉంటుంది. అయితే ఐదు రోజులు ఫ్రీ ఎంట్రీతో పాటు భోజన సదుపాయం ఉంటుందని తెలిపింది. రెండు వేల పద్దెనిమిదిలో చివరిసారిగా వెస్టిండీస్తో ఇక్కడ టెస్ట్ మ్యాచ్ జరగ్గా భారత్ పది వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇదిలా ఉంటే ఇటీవల జరిగిన వరల్డ్ కప్లో తెలుగు రాష్ట్రాలకు బీసీసీఐ హ్యాండ్ ఇచ్చింది. భారత్ ఆడే మ్యాచ్ల్లో ఒక్కటి కూడా ఇక్కడ నిర్వహించే అవకాశం అవ్వలేదు. అయితే ఈ నేపథ్యంలో ఇంగ్లాండ్లో జరిగే టెస్టు సిరీస్లో రెండు టెస్టులకు తెలుగు రాష్ట్రాలే ఆతిథ్య అవకాశం కల్పించాయి. ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి ప్రారంభమయ్యే భారత్ ఇంగ్లాండ్ రెండో టెస్టు విశాఖపట్నం వేదికగా జరగనుంది. చివరి మూడు టెస్టులకు వరుసగా రాజ్కోట్, రాంచీ, ధర్మశాల ఆతిథ్యం ఇవ్వనున్నాయి.